కాలేజీ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా చిట్టేడులో కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి సిఈసి సభ్యుడు కొడవలూరు ధనుంజయ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ధనుంజయ రెడ్డి మాట్లాడుతూ మధ్యతరగతి పేద వ్యక్తులు మెడికల్ సీట్లు పొందే అవకాశం లేకుండా పోతుందని, వెంటనే ప్రైవేట్ మెడికల్ కళాశాలను ఆపుదల చేయాలని, ప్రభుత్వ ఆధ్వర్యంలో మెడికల్ కళాశాల నడవాల్సిన అవసరం ఉందని ఆయన పేర్కొన్నారు.
వచ్చిన గెస్ట్లకి ఉందా వాళ్ళకి
అడ్డం వచ్చేస్తుంది ఇట్లా.
అన్నోళ్ళకి అన్నోళ్ళకి మనకే
ఓ గోవా గోవా ఏమంటా ఆయన కాదులే, మా వెళ్ళే నేను వేరే మురళి తెలుసు తెలుసు.
చేసుకోబా
ఫోటో పట్టు. అవును.
అన్నోళ్ళకి రమ్మా, ఇట్రా లోపల రా, అన్నోళ్ళ దగ్గరికి రమ్మని. శనా ఇట్రా, శనా శనా దమ్మా, నువ్వు సైన్ చేయి. రఘురావా, రాజన్న రండి, అటుపోయాడా? రామకృష్ణ రామకృష్ణాడా? రానన్నుడా రండి, మీరు రండి. వేణయ్య, పెద్దోళ్ళు వచ్చే ఊరికే ఒక 5-6 సంతకాలు పెట్టండి అందరూ. రఘురామయ్య పెట్టు, తీసుకో, చేయబట్టుకో, చేయబట్టుకోట్రా. రఘురామయ్య ఓ ఫామ్ తీసుకో. అదే నా సంతకం కూడా పెట్టేసుకో సార్, మళ్ళీ ఓ పని అయిపోతుంది. ఎక్కడ సార్? ఇదే కదా
వదనా అది పెట్టండి.
వాళ్ళు అక్కడ సర్వేపల్లిలో చేస్తున్నారు సార్. ప్రతి మనిషికి జీవితంలో అవసరమైంది వైద్యం, విద్య. నేను సార్ వచ్చే లోపల, మేరీ మురళి సార్ వచ్చే లోపల ఒక అరగంట ఆ చెట్టు కింద నిలబడితే నా దగ్గరికి ఐదుగురు ఆరోగ్యం బాగాలేదు, వాళ్ళ వివిధ సమస్యలు చెప్పుకుంటూ గవర్నమెంట్ హాస్పిటల్కి పోతున్నాం, పింఛన్లు లేవు, అదేదో కార్డు ఏదైతే ఉందో వాళ్ళకి హెల్త్ కార్డు ఏదైతే ఉందో దాని లిమిట్ దాటిన తర్వాత ఆస్తులు కుదవబెట్టుకొని వైద్యం చేయించుకుంటున్నాము అని చెప్పి నలుగురు ఐదుగురు ఇక్కడ చెప్పారు. ప్రతి మనిషికి, ప్రతి కుటుంబానికి ఈ రోజుల్లో ఏ జబ్బులు ఎప్పుడు వస్తున్నాయో ఎవరికి అర్థం కావడం లే. దాన్ని మనం మన కుటుంబంలో అలాంటి పరిస్థితులు రాకుండా ఉండేదానికి ప్రభుత్వ ఆసుపత్రులు మెరుగుపరిచేదానికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ రోజు అన్లిమిటెడ్గా ఎవరైనా సరే హాస్పిటల్కి వెళ్తే అన్ని జబ్బులు వాళ్ళకి నయం చేసేటట్టుగా గవర్నమెంట్ రియంబర్స్మెంట్ చేసేటట్టుగా పథకాలు ఉన్నాయి. దానికి అనుగుణంగానే ఎక్కువ మంది డాక్టర్లు ప్రతి గ్రామంలో, ప్రతి జిల్లాలో ఎక్కువ మంది డాక్టర్లు కావాలనేటువంటి దాంట్లో మన రాష్ట్రంలో ఉండేటువంటి కాలేజీ నిష్పత్తి తగ్గింది కాబట్టి మనం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు ఎక్కువ తెలంగాణ ప్రాంతంలో మెడికల్ కాలేజీలు ఉన్నాయి, ఆంధ్ర ప్రాంతంలో తక్కువ ఉన్నాయి. దాన్ని దృష్టిలో పెట్టుకొని మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు 17 కాలేజీలు మనకు ఆంధ్రాకి తేవడం జరిగింది. ఆ 17 కాలేజీల్లో గవర్నమెంట్ చేసేటువంటి మెడికల్ కాలేజీలో ఇటు చదువు అటు వైద్యం, ఆ డాక్టర్లకి వైద్యం చేయించుకుంటూ మన పేషెంట్లు వెళ్తారు, అక్కడ డాక్టర్లు చదువుతారు కాబట్టి రెండు ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంతో ఆయన మంచి ఉద్దేశంతో ఇంతవరకు
మన ప్రీతం నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు, దివంగత నేత పూజనీయులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అడుగుల్లో ఆలోచనలో భాగంగా నడుస్తూ పరిపాలన చేశారు. మీ అందరూ తెలుసు, భారతదేశ చరిత్ర కాదు ప్రపంచ చరిత్రలోనే ఆరోగ్యశ్రీ అనేది ఒక ఆపద్బాంధువులాగా అందరినీ ఆదుకునింది, పేద కుటుంబాలని ముఖ్యంగా. ఏదైనా అలివి కానీ వ్యాధి వస్తే, జబ్బు వస్తే పైన చుక్కలు చూస్తూ ఇంకా ఇంతే మన జీవితం అనే మరి దయనీయమైన పరిస్థితుల్లో నుంచి ప్రభుత్వం అనేది ఉంది, గుండె జబ్బు వచ్చినా ఓపెన్గా సర్జరీ చేసి ఇబ్బంది లేకుండా ఇంటికి పంపిస్తారని మరి ఆ రోజు గొప్పగా ఆరోగ్యశ్రీ పథకం పెట్టారు. ప్రపంచ చరిత్ర కొనియాడింది. మన ప్రీతం నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ఇంకొక అడుగేశారు ముందుకి. మరి కొన్ని జబ్బులే కాదు, మిగిలిన 100-150 జబ్బులు కూడా కలుపుకొని ఏది ఇబ్బంది వచ్చినా, ఆరోగ్య ఇబ్బంది వచ్చినా ఆరోగ్యశ్రీ అనేది ఒకటి పెట్టి ఇంచుమించు 25 లక్షల వరకు కూడా ఇబ్బంది లేకుండా చేసే వాతావరణం సృష్టించారు. మరి అదే రకంగా ఆయన ఆలోచనలో జగన్మోహన్ రెడ్డి గారు, మన ప్రియతమ నాయకులు దివంగత నేత రాజశేఖర రెడ్డి, డాక్టర్ రాజశేఖర రెడ్డి గారి ఆలోచనలో భాగంగా గవర్నమెంట్ మెడికల్ హాస్పిటల్స్ ఉంటే ఒక మంచి వాతావరణం వస్తుంది, ఇబ్బంది లేకుండా పేద ప్రజలు మరి హాస్పిటల్కి వెళ్ళి ఆరోగ్యపరంగా ఉన్నటువంటి సమస్యలను తగ్గించుకుంటారని ఒక మంచి అవకాశం వస్తే, మనకు స్వతంత్రం వచ్చిన తర్వాత ఉమ్మడి రాష్ట్రంలో 11 మెడికల్ కాలేజీలే ఉన్నాయి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉమ్మడి రాష్ట్రంలో. మరి అదే రకంగా జగన్మోహన్ రెడ్డి, వైఎస్ రాజశేఖర రెడ్డి కావచ్చు, రామారావు గారు కావచ్చు, అందరూ కలిస్తే 11 కాలేజీలే తెచ్చారు. ఇప్పుడున్నటువంటి కూటమి నేత, పేద ప్రజలకు అలుగాని హామీలు ఇచ్చినటువంటి నేత, ఒక్క మెడికల్ కాలేజీ కూడా ఆయన జీవితంలో 14 ఏళ్లు ముఖ్యమంత్రిగా ఉంటూ, ఇదే 5 ఏళ్లు కలిపితే 19 ఏళ్లు ముఖ్యమంత్రిగా ఉంటే ఒక్క మెడికల్ కాలేజీ కూడా మరి తీసుకురానటువంటి దురదృష్టకరమైనటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారని మీకు మనవి చేస్తున్నాను. పేద ప్రజలంటే ఎందుకు ఆయనకు అసహ్యం? పేద ప్రజలకు ఏదైనా చేయాలంటే ఆలోచిస్తూ ఉంటారు. అదే మన ప్రీతం నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు పేదల ప్రజల కంటే ముందుంటారు, హక్కును చేర్చుకుంటూ పరిపాలన సాగించారు. ఎంత గొప్పగా సాగించారంటే విపత్కర పరిస్థితి, కరోనా, రాష్ట్రం కుదేలైపోయింది, ఆదాయం లేదు, అయినా ప్రకటించినటువంటి నవరత్నాలు ఎప్పుడు కూడా ఇబ్బంది లేకుండా టెన్షన్ గా టైం టు టైము మరి పేద ప్రజల సంక్షేమం ఎక్కడ కుంటుపడకుండా చేసినటువంటి మనసున్న యోధుడు మన ప్రీతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారిని ఈ సందర్భంగా నేను మనవి చేసుకుంటున్నాను. అందుకే 1.5 సంవత్సరంలోనే బేరే చేసుకున్నారు. ఏంటివి అమ్మఒడి గొప్పగా చేశారు రాష్ట్ర జగన్మోహన్ రెడ్డి గారు, ఇబ్బంది లేకుండా ఏ స్కూల్కైనా పరిపూర్ణంగా ఇచ్చారు. ఈరోజు ఏ స్కూల్లో చూసినా 7,000, 8,000, 3,000 నీకిస్తా నీకిస్తానని మాట్లాడి ఈరోజు అన్యాయమైన పరిస్థితిలో ఒక్క సంవత్సర కాలం పాటు అసలు ఏదీ లేకుండా సంవత్సరం పాటు కాలం గడిపేశారు. ఇప్పుడు కూడా ఇస్తుండేది ప్రీతం నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు రోడ్ల మీదకి వస్తే లక్షలాది మంది జనాలు ఆయన వెంట పడుతుంటే భయపడిపోయింది కూటమి ప్రభుత్వం. ఇవ్వకపోతే ఎక్కడ జనాల్లో వ్యతిరేకత వచ్చి ఆందోళనకు దిగుతారని భయపడి కేవలం జగన్మోహన్ రెడ్డి గారికి భయపడి మాత్రమే తల్లి వందనమని తూతూ మంత్రంగా ఇవ్వడం జరిగిందని కూడా నేను మనవి చేస్తున్నా. ప్రతి పథకంలో సన్నాయి నొక్కులు నొక్కుతున్నారు.
మరి అదే రకంగా సంవత్సరానికి 3 సిలిండర్ ఇస్తానన్నారు, ఎక్కడ కూడా వాతావరణం లేదు. మరి అదే రకంగా ఫ్రీ బస్ అన్నారు, అన్నింటికీ సింహాచలం నుంచి వైజాగ్ దాకా పోవచ్చు, అక్కడి నుంచి తిరుపతి దాకా రాపోవచ్చు అన్నారు. కేవలం జిల్లాలో తిరిగే కొన్ని బస్సులకే పరిమితం చేశారు. ఏది కూడా అంతే. గతంలో కూడా వ్యవసాయ రుణాలు అన్ని తోసేస్తానన్నారు. ఆ రోజు 85,000 కోట్లు అప్పుంటే కేవలం 15,000 కోట్లు తోసేసి చేతులు ఎత్తేసినటువంటి ఘనుడు చంద్రబాబు నాయుడు గారని కూడా మనవి చేస్తున్నాను. పేద ప్రజల కోసం పాటుపడినటువంటి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆలోచనలో భాగంగా మరి ఇన్ని కాలేజీలు జగన్మోహన్ రెడ్డి గారు సాధించుకోవడం జరిగింది. 17 మెడికల్ కాలేజు ఆషామాషి కాదు. స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఉన్న మెడికల్ కాలేజీ కంటే ప్రతి జిల్లాలో ఉండాలని మెడికల్ కాలేజీలు పెట్టారు. దానికి టెక్నికల్ గా రాష్ట్ర జిల్లాలు ఎక్కువ లేవని మాట్లాడితే అప్పటికప్పుడు జిల్లాలు కూడా మరి ఇంచుమించు 26 జిల్లాలు ఏర్పాటు చేసి ఇబ్బంది లేకుండా ఒక వాతావరణం సృష్టించారు. సోదరులారా, మీ అందరికీ మనవి చేస్తున్నాను, మనసు పెట్టి వినండి. ఒక్క మెడికల్ కాలేజ్ వస్తే దానికి అనుసంధానంగా ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ వచ్చేస్తుంది. మరి ఎన్ని ఉద్యోగాలు వస్తాయి? విజనరీ అని మాట్లాడుతుంటాడు, ఏదో పెద్ద అనుభవం ఉన్న ఆయనే సంపద సృష్టిస్తానని మాట్లాడుతుంటాడు. యువ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు రావడమే 2 లక్షల మందికి ఉద్యోగాలు ఇచ్చారు. సచివాలయాలు, గ్రామ స్వరాజ్యం ఉండాలని కలలుగన్న గాంధీలు మనసులో పెట్టుకొని నవయుగ వైతాళికుడుగా గ్రామాల్లో సచివాలయ వ్యవస్థ, ఆర్బీకే వ్యవస్థ ఏర్పాటు చేసి లక్షలాది మందికి యువతకి ఉద్యోగం ఇచ్చినటువంటి మనసున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అని మనవి చేస్తున్నాను. మరి అదే చంద్రబాబు నాయుడు 2014 నుంచి చెప్తున్నారు, నిరుద్యోగాలకి నీకు భృతిస్తాం భృతిస్తామని, ఇంతవరకు దాఖలాలు లేవు. చదువుకున్న వాళ్ళని నిండా ముంచేసే వ్యక్తి చంద్రబాబు నాయుడు అని కూడా నేను మనవి చేస్తున్నాను. ఈ రకంగా మనం ముందుకెళ్తే 17 మెడికల్ కాలేజీలు వచ్చాయి. మరి కట్టేదానికి కరోనా లాంటి పరిస్థితుల్లో కూడా 5 మెడికల్